PremaTharangalu ధారావాహిక 8వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. అమెరికాలో ఉన్న కుమార్తె సత్యభామకు సంబంధాలు వెతుకుతూ ఉంటాడు ముకుందరావు. సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో మురళీధర్తో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది సత్యభామ. పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది. చెన్నైలో తనను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన తండ్రి అసిస్టెంట్ బాబును డ్రైవర్గా భావిస్తుంది. మానసకు తోడుగా కారులో విజయనగరం దగ్గర ఉన్న తన ఊరికి వెళ్తుంది. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకుల ఏర్పాట్లు చేస్తుంది. తండ్రికి అన్ని విషయాలు చెప్పి అమెరికాకు ఇక వెళ్ళనని, ఇక్కడే కాన్వెంట్ పెడతానని చెబుతుంది. భామకు రాంబాబు పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది. ఇక ప్రేమతరంగాలు ధారావాహిక 8వ భాగం వినండి. సత్యభామ, ముకుందవర్మ, నీలవేణి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని భోజనం చేస్తున్నారు. నాన్న, మీ శిష్యుడు చాలా మంచివాడు నవ్వుతూ చెప్పింది భామ. తల్లి, వాడి జన్మ తరించింది తల తిప్పుతూ చెప్పింది నీలవేణి. చూశారా నాన్న, అమ్మ నన్ను హేళన చేస్తూ ఉంది తల్లి ముఖంలోకి సీరియస్గా చూస్తూ చెప్పింది భామ. ముకుందవర్మ చిరునవ్వుతో ఇరువురు ముఖాల్లోకి చూశాడు. అమ్మా, మీ అమ్మ చెప్పింది నిజమే కదా, చిన్న వయసు నుంచి నీకు సాధారణంగా ఎవరూ నచ్చరుగా. నాన్న అంటే నీవు అమ్మకే సపోర్ట్ చేస్తున్నావన్నమాట రోషంగా తండ్రి ముఖంలోకి చూసింది బామ్మ. సపోర్టు కాదమ్మా, నేను చెప్పింది యథార్థం. కానీ ఒక మాట మాత్రం నిజం, నీలో నేను మీ అమ్మ ఊహించని మార్పును చూస్తున్నాం. అవునాన్న, నేను పూర్తిగా మారిపోయాను, నాలో ఉన్న అహంకారం నశించింది సాలోచనగా మెల్లగా చెప్పింది భామ. అమ్మ, నేను నిన్ను ఒక మాట అడగనా? అడగండి నాన్న. నేను నిన్ను ఒక మాట అడగనా బావా? అడిగింది తల్లి నీలవేణి. అడుగమ్మా. మన ఇద్దరిలో ముందు ఎవరడగాలి? ముకుందవర్మ ముఖంలోకి చూస్తూ అంది నీలవేణి. తల్లివి కదా, ముందు నీవే అడుగు చిరునవ్వుతో చెప్పాడు ముకుందవర్మ. సరే భామ, నేను నీకు త్వరలో నీకు మాకు నచ్చిన యువకుడితో నీ వివాహాన్ని జరిపించాలని నా నిర్ణయం. ఏమండి, మీరు అడగదలుచుకున్నది అడగండి భర్త ముఖంలోకి చూస్తూ అంది నీలవేణి. నేను అడగదలుచుకున్నది అదే విషయం నీలు.
నీలవేణి ముఖంలో చిరునవ్వు. భార్యాభర్తల అన్యోన్యతకు వారి మనోభావాలు నిదర్శనాలు. నీ జవాబు చెప్పు భామ, మా ఇరువురి ప్రశ్న ఒకటే నవ్వింది నీలవేణి. భామ కొన్ని క్షణాలు తల్లిదండ్రుల ముఖాల్లోకి చూసి సాలోచనగా తల దించుకుంది. మీ నిర్ణయమే నా నిర్ణయం మెల్లగా చెప్పింది. నీలవేణి ముకుందవర్మల ముఖాల్లో ఎంతో ఆనందం. సంబంధాన్ని చూడమంటావా తల్లి? అన్వయంగా అడిగాడు ముకుందవర్మ. చూడండి నాన్న, ఆ వ్యక్తి మీకు నచ్చితే నాకు నచ్చినట్లే. అమ్మా భామ, నీవు అన్నది నిజమమ్మా, నా మాట నమ్మండి. ఆ దంపతులిద్దరూ భామ ముఖంలోకి ఎంతో ప్రీతిగా చూశారు. భామ చిరునవ్వుతో వారి ముఖాల్లోకి చూసింది. భోజనాన్ని ముగించి ముగ్గురు హాల్లోకి వచ్చారు. బాలగోవిందయ్య వారికి హాల్లో ప్రత్యక్షమయ్యాడు. ఈ టైంలో వచ్చావు, ఏమిటి గోవిందయ్య విశేషం? అడిగాడు ముకుందవర్మ. అయ్యా, నిజంగా విశేషమే. గోదావరి నది పుష్కర సమయం కదయ్యా ఇది. ఆడవాళ్లు వెళ్ళాలని పట్టుబట్టారు. అందుకని తమరితో. ఏమండి, మనము పుష్కరాలకు వెళ్దామండి ఆతృతతో అడిగింది నీలవేణి. ముకుందవర్మ ఆశ్చర్యంగా భార్య ముఖంలోకి చూశాడు. నా మాటను కాదనకండి, మనం తప్పకుండా వెళ్ళాలండి ప్రాధేయపూర్వకంగా అడిగింది నీలవేణి. సరే వెళ్దాం. అమ్మా భామ, నీవు వస్తావా? లేదు నాన్న, నేను స్కూలుకు సంబంధించిన పనులు చూసుకోవాలి కదా. అమ్మా మీరు వెళ్ళండి చిరునవ్వుతో చెప్పింది భామ. ఇంతలోకే అంటే 4 రోజుల్లో ఏం మునిగిపోతుంది, యాత్రకు వెళ్ళి వచ్చి చూసుకోవచ్చుగా నిష్ఠూరంగా అంది నీలవేణి. అమ్మా, ప్లాన్ అప్రూవల్, కాంట్రాక్టర్ ఫైనలైజేషన్ పనులన్నీ చేయాలమ్మా. మీరు ఆనందంగా వెళ్ళిరండి, నేను నా పనులు చూసుకుంటాను అన్వయంగా చెప్పింది భామ. సరే తల్లి, నీ పనులు నీవు చూసుకో. రాంబాబుతో చెబుతాను నీకు సాయంగా ఉండమని. ఆ నీలు, నీవు నేను మన బాలగోవిందయ్య గారి కుటుంబంతో కలిసి గోదావరి పుష్కరాలకు వెళ్తున్నాం. గోవిందయ్య గారు, మాకు ట్రైన్లో టికెట్లను ఏర్పాటు చేయండి. అయ్యా, యథార్థం చెప్పాలంటే ఆ ఏర్పాటు చేసేశానయ్యా. ఎల్లుండి మన ప్రయాణం. ఓ అలాగా, చాలా సంతోషం నవ్వుతూ చెప్పాడు ముకుందవర్మ. అయ్యా, ఇక నేను బయలుదేరుతాను. మంచిది బాలగోవిందయ్య గారు, మీ మూలంగా మాకు గోదావరి పుష్కర స్నానం ప్రాప్తించబోతూ ఉంది నవ్వుతూ చెప్పింది నీలవేణి. అంతవరకు బాలగోవిందయ్య పక్కన నిలబడి జరుగుతున్న సంభాషణంతా విన్నాడు రాంబాబు. ముకుందవర్మ రాంబాబును సమీపించి, మా అమ్మాయి నీకు మంచి సర్టిఫికేట్ ఇచ్చిందయ్యా. 4-5 రోజులు ఊర్లో ఉండం, అమ్మాయికి కాస్త సాయంగా ఉండాలి, సరేనా?
భామ రాంబాబు ముఖంలోకి ముఖం చిట్లించి చూసింది. క్షణంసేపు ఆమె ముఖంలోకి చూసి, అలాగే సార్ అన్నాడు రాంబాబు. అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా నీవు తోటే వెళ్ళాలి, అర్థమైందిగా? ఆజ్ఞాపించినట్లుగానే అంది నీలవేణి. అయింది అమ్మగారు, చిరునవ్వుతో చెప్పాడు రాంబాబు. కళ్ళు పెద్దవి చేసి అతని ముఖంలోకి చూసింది భామ. రాంబాబు నిట్టూర్చి తలను పక్కకు తిప్పుకున్నాడు. సరే, ఇక వెళ్ళిరండి చెప్పాడు ముకుందవర్మ. బాలగోవిందయ్య రాంబాబులు హాల్లో నుంచి బయటకు నడిచారు. తర్వాత భామ తన గదికి, నీలవేణి ముకుందవర్మను వారి గదికి వెళ్ళిపోయారు. ముకుందవర్మ మంచంపై వాలిపోయాడు. మంచంపైన కూర్చుని నీలవేణి, ఏమండి, ఒక విషయం గమనించారా? ఎవరి విషయంలో నీలు? మన అమ్మాయి విషయంలో నుండి. దాని మాట తీరులో ఎంత మార్పు. మమ్మీ డాడీ అని మనల్ని పిలిచే పిల్ల ఇప్పుడు అచ్చ తెలుగులో మన చెవులకు ఆనందం కలిగేలా అమ్మా నాన్న అని ఎంత సొంపుగా పిలుస్తూ ఉందో. అంతేకాదు, ఇంతకు ముందులాగా జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేసుకోవడం లేదు. చీరలు కడుతూ ఉంది, నొసటన బొట్టు పెట్టుకుంటూ ఉంది. అమ్మాయిలో ఇంత మార్పు రావడానికి కారణం ఏమై ఉంటుందండి? అమ్మాయిలో ఎంతో మంచి మార్పు, సంతోషంగా చెప్పింది నీలవేణి. అవును నీలు, కొత్త అనుభవాల చేదు పాత అనుభవాల తీపిని గుర్తుకు తెస్తుంది. మన భామ విషయంలో అదే జరిగింది. తాను ఎంతగానో అభిమానించిన పాశ్చాత్య నాగరికతను మన నాగరికతను పోల్చి చూసుకుని మన నాగరికత మిన్నా అని గ్రహించి అమెరికాను వదిలి మన ఊరికి వచ్చేసింది. ఆ కారణంగానే మనం ఈనాడు అమ్మాయిలో ఆ మార్పును చూస్తున్నాం అన్నాడు. తన వివాహ విషయంలో కూడా మనకు పరిపూర్ణ స్వాతంత్రాన్ని ఇచ్చిందంటే నిజంగా అమ్మాయిలో గొప్ప మార్పు వచ్చిందండి. నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మాయి కోసం మంచి సంబంధాన్ని చూడాలండి. అతను ఇంటి అల్లుడుగా ఉండే రీతిగా దొరికితే మనకంటే అదృష్టవంతులు వేరే ఎవరు ఉండరండి. ఏమంటారు? నీ మాటల్లో నీకు నీ కూతురు మీద ఉన్న అభిమానం ఎంతో వ్యక్తమైంది. తల్లిగా నీకు అలాంటి ఆశ ఉండడం సహజమే. కానీ అలాంటి యువకుడు మనకు దొరకాలిగా. ప్రయత్నే ఫలి. మన ప్రయత్నం మనం చేద్దామండి. ఆ పైన దైవేచ్ఛ. అలాగే నీలు, పొద్దుపోయింది, ఇక పడుకో. నీలవేణి మంచంపై వాలింది. ముకుందవర్మ కళ్ళు మూసుకున్నాడు. తన గదిలో మంచంపై పడుకున్న భామకు నిద్రపట్టలేదు. డైనింగ్ టేబుల్ ముందు తనతో తల్లి తండ్రి చేసిన సంభాషణ గుర్తుకు వచ్చింది. ఆ క్షణంలో తాను వారి మాటల్ని కాదనలేక వివాహానికి ఒప్పుకుంది. కానీ మనస్సు కొంతకాలం వివాహం చేసుకునేటందుకు అంగీకరించడం లేదు. కనీసం స్కూల్ నిర్మాణం, అడ్మిషన్స్ పూర్తయ్యేదాకా వాయిదా పడేలా చూడాలనుకుంది. కానీ అమ్మా నాన్నలకు నచ్చిన మంచి సంబంధం ఈలోగా వస్తే తాను మాట ఇచ్చిన కారణంగా వారి మాటను కాదనగలదా? మనస్సు నుండి వెలువడే జవాబు అనలేదని. ఈ మధ్యకాలంలో తనకు రాంబాబు పదే పదే గుర్తుకు వస్తున్నాడు. అతని అమాయకతత్వం, మితభాషణ, తాను తన యజమాని గారి కూతుర్ననే భావంతో అతను తనకు ఇచ్చే మర్యాద, గౌరవం తనకు బాగా నచ్చాయి. మనస్సున ఒక మూల అలాంటి వాడు తనకు భర్తగా దొరికితే ఎంతో బాగుంటుంది కదూ అనే భావన.
ఇది కేవలం అతని గురించి తనకు ఉన్న మంచి అభిప్రాయమా లేక తన మనస్సు అతని స్నేహాన్ని సాన్నిహిత్యాన్ని శాశ్వతంగా కోరుతూ ఉందా? అలాంటి కోరికకు తావులేదు. కారణం అతను నిరుపేద. తమ కుటుంబంతో సరి తూగగల అర్హత అతనికి లేదు. అతని గురించి ఆలోచించే కొద్దీ మనస్సున పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఇలాంటి ఆలోచనలను మనస్సున రానేయకూడదు. నక్కకు నాగలోనికే ఉన్నంత వ్యత్యాసం మా ఇరువురి మధ్యన ఉంది. పాడు మనస్సు, దీనికి నిలకడలేదు. ఏది సమస్యాత్మకమో దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడు. ఇది ఒక బలహీనత. నేను ఇలాంటి బలహీనతకు లొంగిపోయి మరోసారి నవ్వుల పాలు కాకూడదు. తాను సమస్యగా తన తల్లిదండ్రులకు ఇకపై కాకూడదు. వారి మాట ప్రకారమే తన వివాహ విషయంలో నడుచుకోవాలి. వారు మెచ్చిన వ్యక్తినే నేను వివాహం చేసుకోవాలి. వారికి ఆనందాన్ని కలిగించాలి. రాంబాబును మంచి స్నేహితుడిగా భావించాలి, అభిమానించాలి, గౌరవించాలి. ఈ సృష్టిలో అన్నింటికన్నా గొప్పది మంచి స్నేహమే కదా. ఆడపిల్లగా మానస, మగవాడుగా రాంబాబు తనకు ఎప్పటికీ మంచి స్నేహితులుగా ఉండాలి. అలాంటి స్నేహాన్ని వారిరువురి విషయంలో కోరుతూ తాను దానికి తగిన రీతిలో వారి విషయంలో వర్తించాలి. ఈ నిర్ణయానికి వచ్చిన భామ కళ్ళు మూసుకుంది. రాంబాబు, సత్యభామ, ముకుందవర్మ, నీలవేణి, బాలగోవిందయ్య దంపతులతో స్టేషన్కు వచ్చి వారిని రైలు ఎక్కించి ఇంటికి తిరిగి బయలుదేరారు. రాంబాబు కారు నడుపుతున్నాడు. భామ అతని పక్కన కూర్చుని ఉంది. సాధారణంగా ఏదో ఒక విషయాన్ని గురించి రాంబాబుతో తర్కించే భామ మౌనంగా దిగాలు పడి కూర్చోవడం రాంబాబుకు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది. సరే, ఎంతసేపు అలా కూర్చుంటుందో కూర్చొని మనం కూడా మౌనంగా మన పనిని చేసుకుపోదాం అనుకున్నాడు రాంబాబు. వయస్సులో ఉన్నవాడు, తెలివిగలవాడు, అందగాడు. అతని మనసును కూడా భామ మాటలను వినాలనే భావన, ఆమెను ఆమె చూడకుండా చూడాలనే ఆశ ఈ మధ్యకాలంలో అతని మదిలో ఏర్పడిన తలంపులు. క్రేగంట భామ ముఖంలోకి చూశాడు. అతని దొంగ చూపుల్ని భామ గమనించింది. చూడదలుచుకుంటే నేరుగా చూడొచ్చుగా, ఆ దొంగ చూపులు ఎందుకు? అతని ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగింది భామ. ఒరే రాంబాబు, నీకెందుకు పుట్టిందిరా ఈ పాడుబుద్ధి? నిద్రపోతున్న పుల్లి లేపావు కదరా అనుకున్నాడు రాంబాబు. నేను చెప్పింది వినపడలేదా? ఊరకంట చూసింది భామ. ఈసారి జవాబు చెప్పక తప్పదు. ఏం చెప్పాలి? క్షణం ఆలోచించి, ఎప్పుడూ ఏదో సరదాగా మాట్లాడుతూ ఉంటారుగా, ఈరోజు మౌనంగా కూర్చున్నారు కదా, అందుకని అలా చూశాను. సారీ. సారీ ఎందుకు? మీ దృష్టిలో తప్పు చేశానుగా అందుకు. అది తప్పని నేను అనలేదే. నేను చేసింది తప్పని నాకే తోచిందండి, మెల్లగా చెప్పాడు రాంబాబు. మనం మంచి స్నేహితులుగా ఉందామని చేతులు కలిపాం కదా, మర్చిపోయారా? లేదండి. మరో మాట చెప్పండి మేడం. స్నేహితుల మధ్య అండీలు మేడంలు వాడకూడదు. నా పేరేమిటి? సత్యభామ గారు. గారు నా పేరా? కాదు అన్నట్లు తలాడించాడు అమాయకంగా రాంబాబు. నన్ను మీరు ఏమని పిలవాలో నేను చెప్పింది మర్చారా?
మీరు మరోసారి చెప్పండి. సత్య. భామ కాదండి? కాదు, సత్య. సత్య. అలాగేనండి. అండీని వాడవద్దన్నానా? అవునన్నట్లు తలాడించాడు రాంబాబు. ఏది ఒకసారి నన్ను పిలవండి. అలా నేను పిలిస్తే మీ అమ్మ నాన్నగారులు వింటే వారు నన్ను ఏమైనా అనొచ్చు కదా. విచారంగా భామ ముఖంలోకి చూశాడు రాంబాబు. ఆ విషయాన్ని నేను చూసుకుంటాను. నా పేరేంటి? సత్య, మెల్లగా చెప్పాడు రాంబాబు. అతని వాలకాన్ని చూసి భామకు నవ్వొచ్చింది. కిలకిలా నవ్వింది. రాంబాబులో కొత్త శక్తి ప్రవేశించింది. చిరునవ్వుతో, మీరు నవ్వితే చాలా అందంగా ఉంటారు ఆవేశంతో అనేశాడు. వెంటనే నాలుక కరుచుకుని, ఒరే రాంబాబు, తప్పుగా వాగావు కదరా, దీని ఫలితం ఎలా ఉంటుందో. కళ్ళు పెద్దవి చేసి వెనక్కు వెళ్తున్న దృశ్యాలను దిగారు పడి చూశాడు. నా ఫ్రెండ్స్ అందరూ అదే మాట అంటూ ఉంటారు ఎంతో ప్రశాంతంగా చిరునవ్వుతో చెప్పింది భామ. అమ్మయ్యా, ఒరే రాంబాబు, నీ యోగం బాగుందిరా, ఎలాంటి ఉత్పాతం రేగలేదు ఆనందంగా నవ్వుకున్నాడు రాంబాబు. భామకు కడుపులో ఏదో సంకటం కలిగినట్టు భావన. పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు తాగింది. బాటిల్ను యథాస్థానంలో ఉంచింది. శరీరానికి చెమటలు పట్టాయి. తల తిరిగినట్లు అనిపించింది. రాంబాబు, కారును ఆపండి ఆందోళనగా అంది భామ. రాంబాబు కారును రోడ్డు పక్కన ఆపాడు. భామ కారు దిగింది. పెద్ద వాంతిని చేసుకుంది. రాంబాబు ఆశ్చర్యపోయాడు. కారు దిగి భామను సమీపించాడు ఆందోళనగా. ఏమైందండి? భామ కళ్ళల్లో ముక్కుల్లో నీళ్లు. నాకేమీ అర్థం కావడం లేదు నీరసంగా అంది భామ. వెనక్కి వెళ్ళి నెల్లూరులో డాక్టర్కి చూపించుకొని వెళ్దాం సత్య. ఏమన్నారు? ఆ స్థితిలో కూడా నవ్వుతూ రాంబాబు ముఖంలోకి చూసింది భామ ఆనందంగా. మీరు నన్ను అలా పిలవమన్నారుగా, అందుకే పిలిచాను ఆందోళనతో అన్నాడు రాంబాబు. ఇప్పుడు నీ మీద నాకు నమ్మకం కలిగింది. నీవు నిజంగా నా స్నేహితుడివి. నా చేతిని పట్టుకో. ఆ మాటలను విన్న తర్వాత రండి కారులో కూర్చోండి. భామ చేతిని పట్టుకున్నాడు రాంబాబు. భామ కారులో కూర్చుంది. నెల్లూరుకు వద్దు, మన ఊరికి పోనివ్వు. డాక్టర్ గారికి చూపించుకుంటే మంచిది కదా, పైగా అమ్మా నాన్న కూడా ఇంట్లో లేరు ఆందోళనగా చెప్పింది భామ. రాంబాబు కారును స్టార్ట్ చేశాడు. అతని ముఖంలో అప్రసన్నత, భయం. నాకు నిద్ర వస్తూ ఉంది, నే భుజంపై తలపెట్టుకుని నిద్రపోతాను. రాంబాబు దగ్గరగా జరిగి అతని భుజానికి తల్లారించి కళ్ళు మూసుకుంది భామ. అయోమయ స్థితిలో రాంబాబు కారును ముందుకు నడపసాగాడు. ఎంతో సరదాగా మాట్లాడుతున్న సత్యగారిలో క్షణాల్లో కలిగిన ఈ మార్పుకు కారణమేమిటి? ఫుడ్ పాయిజన్ వలన? టిఫిన్ ఇంట్లోనే కదా తిన్నారు, వచ్చేటప్పుడు దారిలో ఎక్కడా ఏమీ తీసుకోలేదు కదా, వాంతి ఎందుకైనట్లు? వాంతి కాగానే ఎంతగానో నీరసించిపోయారు. కారణం ఏమై ఉంటుంది? పాపం, సమయానికి తల్లి తండ్రి కూడా దగ్గరలేరు. తను వారితో పాటు గోదావరి పుష్కరాలకు వెళ్ళి ఉంటే ఎంతో బాగుండేది. ఇలాంటి సమయాల్లో ఆడపిల్లకు తల్లి చెంతన ఉంటే ఎంతో బాగుంటుంది. వారికి ఎంతో అనుభవం ఉంటుంది కాబట్టి కారణాన్ని వెంటనే కనిపెట్టగలుగుతారు, తగిన చికిత్స చేయగలుగుతారు. తనకా ఏమీ తెలీదు. భగవాన్, నాకు పరీక్ష పెట్టకు. నా ప్రాణ విలువ ఎంతో నీకు తెలుసు. నాకు తెలియని విషయాన్ని సమస్యగా నా ముందు నిలిపి నా శక్తిని పరీక్షించకు. నేను సత్యగారికి ఈ స్థితిలో ఏమి చేయగలను? తండ్రి, ఆమె ఆరోగ్యానికి స్వస్థత చేకూర్చు. నీకివే నా శతకోటి వందనాలు. చేతులు జోడించి సర్వేశ్వరుణ్ణి మనసారా దీనంగా వేడుకున్నాడు రాంబాబు. భామ నిద్రపోతూ ఉంది. కారును భవంతి ముందు కారు పోర్టికోలో ఆపాడు. సత్య, ఇంటికి వచ్చేశాం, లేవండి, మెల్లగా చెప్పాడు రాంబాబు. భామ కళ్ళు తెరిచింది. నన్ను నా గదికి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టు రాంబాబు, ప్లీజ్, దీనంగా అడిగింది భామ. రాంబాబు కారు దిగాడు. పనిమనిషి మళ్ళీ వరండాలకు వచ్చింది. కారు ముందు సీట్లో నీరసంగా కూర్చొని ఉన్న భామను చూసింది. ఆందోళనగా కారును సమీపించింది. ఏమైంది చిన్నమ్మగారు? కళ్లను పెద్దవి చేసి అడిగింది. నాకేం కాలేదు, నీవు లోనికి వెళ్ళి 2 కప్పుల కాఫీని నా గదికి తీసుకురా పో అంది భామ. మళ్ళీ ఆందోళనగా లోనికి వెళ్ళిపోయింది. రాంబాబు, నన్ను ఎత్తుకొని నా గదికి తీసుకుని వెళ్ళు, ప్రాధేయపూర్వకంగా నీరసించిన చూపులతో అడిగింది భామ. మళ్ళీ వంటగదికి వెళ్ళిందా లేదా అని లోనికి చూసి రాంబాబు భామను తన చేతుల్లోకి తీసుకుని వేగంగా హాల్లోకి మెట్లు ఎక్కి భామను ఆమె గదిలోని మంచంపై పడుకోబెట్టాడు. Many many thanks my dear friend. మాట్లాడకుండా విశ్రాంతి తీసుకోండి అన్నాడు. క్షణం తర్వాత ఈ ఊర్లో ఉన్న డాక్టర్ను పిలుచుకురానా? ప్రీతి అడిగాడు రాంబాబు. వద్దు, నాకేం కాలేదు. చాలా నీరసంగా ఉన్నారే. మళ్ళీ కాఫీ తెస్తుందిగా, తాగుతాను, శక్తి వస్తుంది. మీరు చిన్నపిల్లలా మాట్లాడుతున్నారు. అవును, నేను చిన్నపిల్లని కానా రాంబాబు? దయచేసి మీరు మాట్లాడకండి, కళ్ళు మూసుకొని పడుకోండి. నేను మీకు శ్రమ కలిగించాను కదూ అంది. స్నేహితుల మధ్యన శ్రమ అనే పదానికి తావులేదన్న విషయం మీకు తెలుసుగా అన్నాడు Rambabu. Yes, you are right, నీరసంగా నవ్వింది భామ. మళ్ళీ ట్రేలో 2 కాఫీ కప్పులతో గదిలోకి వచ్చింది. ఒక కప్పును భామకు అందించింది, రెండో కప్పును రాంబాబుకు అందించింది. కూర్చోండి అంది భామ. రాంబాబు మంచం పక్కన ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మళ్ళీ నీవు కిందికి వెళ్ళిపో, 10 నిమిషాల తర్వాతరా. మళ్ళీ మౌనంగా కిందికి వెళ్ళిపోయింది. భామ కాఫీ తాగింది. రాంబాబు ఆమె చేతిలోని కప్పును అందుకుని టీపాపై ఉంచాడు. తను కాఫీ తాగడం ముగించి, నేను కింద ఆఫీసు గదిలో ఉంటాను, ఏదైనా అవసరమైతే పిలవండి. అలాగే చెప్పి భామ మంచంపై వాలిపోయింది. రాంబాబు మెట్లు దిగి ఆఫీసు గదిలో ప్రవేశించాడు. తనకు ముకుందవర్మ చెప్పిన కేసు కట్టల్ని తీసి చదవసాగాడు.
భామ గదిలో అరగంట ప్రశాంతంగా సాగిపోయింది. పని మనిషి 10 నిమిషాల తర్వాత భామ గదికి వెళ్ళి నిద్రపోతూ ఉన్న భామను చూసి ఖాళీ కప్పులను చేతికి తీసుకుని వంట గది వైపుకు వెళ్ళిపోయింది. అరగంట తర్వాత భామ ఉలిక్కిపడి లేచింది. బేసిన్ వైపుకు పరిగెత్తింది. వాంతి. తాగిన కాఫీ పూర్తిగా వాంతి అయిపోయింది. భామ మనసులో ఏదో అనుమానం. చన్నీళ్లతో ముఖాన్ని కడుక్కుంది. టవల్తో ముఖాన్ని తుడుచుకుని సెల్ ఫోన్ చేతికి తీసుకుని మానసకు ఫోన్ చేసింది. సత్య, ఎలా ఉన్నావు? అక్క, నీవు ఇక్కడికి వెంటనే రావాలి. నాకు నీ సలహా సాయం కావాలి, దీనంగా చెప్పింది భామ. విషయం ఏమిటమ్మా, నీకేమైంది? ఆత్రంగా అడిగింది మానస. అక్క, నేను మెన్సెస్ కాలేదు, వాంతులవుతున్నాయి, గద్గద స్వరంతో చెప్పింది భామ. మానస తలపై పిడుగుపడ్డట్లయింది. వెంటనే బదులు మాట్లాడలేకపోయింది. ఏందమ్మా నీవంటున్నది అంది. అవునక్క, నేను చెప్పేది నిజం. ప్లీజ్ అక్క, నీవు వెంటనే బయలుదేరి రావాలి. అమ్మా నాన్న కూడా ఊర్లో లేరు, గోదావరి పుష్కరాలకు వెళ్ళారు. సరే, నేను వెంటనే బయలుదేరుతున్నాను, భయపడకు, ధైర్యంగా ఉండు, నేను వస్తున్నానుగా, కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వద్దాం. అలాగే అక్క, త్వరగా రావాలి, ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే. మానస ఫోన్ కట్ చేసింది. నిట్టూర్చి భామ సెల్ను మంచంపై పడేసింది. ఆమె మనస్సున అనుమానం, అపశృతి, భయం, బాధ గట్టిగా కళ్ళు మూసుకుంది. రాంబాబు గంట తర్వాత భామ గదిలోకి వచ్చాడు. మంచాన్ని సమీపించి వంగి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె కళ్ల నుండి కారిన కన్నీటి చారలు చెక్కిళ్ల మీద విద్యుత్ దీపకాంతికి మిలమిలా మెరుస్తున్నాయి. పరీక్షగా ఆమె ముఖంలోకి చూసి వెనుదిరిగి 2 అడుగులు ముందుకు వేశాడు. తన తలను ఆమె తలకు దగ్గరగా చేర్చి చూస్తున్న సమయంలో రాంబాబు నిశ్వాస గాలి భామ ముఖానికి వేడిగా తగిలినందున భామకు మెలకువ వచ్చింది. ముందుకు కదిలిన రాంబాబు చేతిని తన మంచం చివరకు జరిగి పట్టుకుంది. తొట్రుపాటుతో రాంబాబు వెనక్కి తిరిగి చూశాడు. వెళ్ళిపోతున్నారా? ఇంటికి కాదు, కిందికి వెళ్తున్నాను. మీరు నిద్రపోతున్నందున పలకరించలేదు. మీ వేడి నిశ్వాస గాలి నన్ను మేలుకొలిపింది. ఇప్పుడు మీకు ఎలా ఉంది? పర్వాలేదు. ఈ రాత్రికి మీరు ఇక్కడే ఉండగలరా? ఉంటాను. మీకు తోడుగా మల్లిని మీ గదిలో పడుకోమని చెప్పండి. ఏం, మీరు పడుకోలేరా? రాంబాబు క్షణసేపు బామ్మ ముఖంలోకి పరీక్షగా చూశాడు. అమ్మా నాన్నగారులకు తెలిస్తే బావుండదు. ఎవరు చెబుతారు? మళ్ళీ. మీ మీద మీకు నమ్మకం లేదా? నా మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ మనుషుల తత్వాల మీదనే నాకు నమ్మకం లేదు. నేను మగవాణ్ణి. నన్ను ఎవరు ఏమన్నా సహించగలను, భరించగలను. కానీ నా కారణంగా మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే నేను భరించలేను. కాస్త ఆవేశంగానే చెప్పాడు రాంబాబు.
నా మీద మీకు అంతటి అభిమానమా? అడిగింది. అభిమానం కాదు, స్నేహధర్మం. మీరు మీ స్నేహితుని మాట వినాలి. మళ్ళీని మీ గదిలో పడుకోమని చెబుతాను. నేను కింద హాల్లో పడుకుంటాను. గంట గంటకు వచ్చి మిమ్మల్ని గమనిస్తూ ఉంటాను. ఏదైనా కావలసి ఉంటే ఇస్తాను. ఈ నా నిర్ణయాన్ని కాదనకండి అభ్యర్థనగా చెప్పాడు రాంబాబు. సరే, మీ ఇష్టప్రకారమే చేయండి. Thank you. స్నేహితుల మధ్యన మీరు అన్న ఈ మాట అవసరమా? అడిగింది. మీరు నాకు స్నేహితురాలే కాదు, నా యజమాని గారి కుమార్తె కూడా. ఆ స్థానానికి ఇవ్వవలసిన గౌరవాన్ని ఇవ్వడం నా ధర్మం. సరే సార్, మీతో వాదించే ఓపిక నాకు లేదు. మీ ఇష్టప్రకారమే కానివ్వండి. ఏదైనా తింటారా? ఏదీ తినాలని లేదు, కళ్ళు మూసుకుని నిద్రపోవాలని ఉంది. సరే, ప్రశాంతంగా నిద్రపోవడానికి ప్రయత్నించండి. దేని గురించి ఆలోచించకండి. అలాగే. రాంబాబు కిందకి వచ్చాడు. మళ్ళీని పిలిచాడు. ఏం బాబుగారు? మళ్ళీ రాంబాబును సమీపించింది. అయ్యగారు అమ్మగారు లేరుగా, నీవు అమ్మాయి గారి గదిలో తోడుగా పడుకో, నేను కింద హాల్లో పడుకుంటాను. అట్లాగే బాబు, ఇంటి దాకా వెళ్ళి ఓ అరగంటలో వస్తా. సరే, వెళ్ళి త్వరగా రా. అట్టాగే బాబు. మళ్ళీ తన ఇంటికి వెళ్ళిపోయింది. రాంబాబు ఆఫీసు గదిలోకి వెళ్ళాడు. మానస భామకు ఫోన్ చేసి తాను బయలుదేరినట్లు చెప్పింది. భామ మనసుకు కొంత ఊరట కలిగింది. రేపు 12 గంటల లోపల మానస తన వద్దకు వస్తుంది. ఆమె వచ్చిన తర్వాత ఆమెతో కలిసి తాను డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. మెన్సెస్ కాకపోవడానికి వాంతులకు కారణం ఏమిటో తెలుసుకోవాలి. మానస పక్కనుంటే తనకు కొండంత బలం. గతం గుర్తుకు వచ్చింది. మురళీధర్ తనను ఏనాడైనా తనకు తెలియకుండా మోసం చేశాడా? తన శీలాన్ని దోచుకున్నాడా? ఎంతగా ఆలోచించినా ఆ ప్రశ్నలకు భామకు గుర్తుకు వచ్చే జవాబు అలాంటిదేదీ జరగలేదనే. ఆ ఆలోచనలలోనే సతమతమవుతూ భామ నిద్రపోయింది. మళ్ళీ వచ్చి ఆమె గదిలో పడుకుంది. రాంబాబు హాల్లో పడుకుని ఆ రాత్రి 6 సార్లు భామ స్థితిని గమనించాడు. ఇంకా ఉంది ప్రేమ తరంగాలు ధారావాహిక 9వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.